ఇది మరీ బాగుంది ఫ్రెండ్స్. మన దేశంలోకి వస్తారు, వేల కోట్ల బిజినెస్ చేస్తారు, అగ్రిమెంట్ ప్రకారంగా ట్యాక్సులు కట్టమంటే మాత్రం Dancelu ఆడతారు. ఇంతకీ ఎవరి గురించి మాట్లాడుతున్నానంటే స్విట్జర్లాండ్ దేశం గురించి ఫ్రెండ్స్. అసలు జరిగింది ఏంటంటే స్విట్జర్లాండ్ దేశానికి చెందిన నెస్లే కంపెనీ ఉంది కదా, వాళ్ళు మన ఇండియాలో బిజినెస్ చేసేటప్పుడు వచ్చిన ప్రాఫిట్లో 10% గవర్నమెంట్కి Tax కట్టాలని ఇండియన్ గవర్నమెంట్ ఒక అగ్రిమెంట్ చేసుకుంది. అయితే దాని తర్వాత మన ఇండియన్ గవర్నమెంట్ రెండు పేద దేశాలైన కొలంబియా, లిథువేనియా దేశాలతో కూడా మీరు మా దేశంలో బిజినెస్ చేయండి, మీకు 5% మాత్రమే Tax మేము ఛార్జ్ చేస్తామని చెప్పి వాళ్ళతో ఒక అగ్రిమెంట్ చేసుకుంది. అదేంటి, వాళ్ళకి 5%, మాకు 10% Tax వేశారు, మాకు ఎక్కర్లేని అన్యాయం జరిగిందని చెప్పి స్విట్జర్లాండ్ సుప్రీంకోర్టుకి వెళ్ళిపోయింది. అయితే సుప్రీంకోర్టు ఈ Tax కట్టే టైంలో మీకు ఇదంతా ఎందుకు గుర్తొచ్చింది, నాటకాలు ఆడకుండా అగ్రిమెంట్ ప్రకారంగా Tax కట్టండి అని చెప్పి నెస్లే కంపెనీకి మొట్టికాయలు వేసింది. అయితే ఇక చేసేదేమీ లేక మేము మీ దేశంలో పెట్టుబడులు పెట్టము, బిజినెస్ చేయమని చెప్పి మన ఇండియానే బెదిరిస్తున్నారు. అంతేకాకుండా అఫీషియల్ నోటిఫికేషన్లో ఇండియాకి మోస్ట్ ఫేవర్డ్ నేషన్ అనే స్టేటస్ని రద్దు చేస్తామని చెప్పింది. ఈ విషయంలో కొంతమంది ప్రబుద్ధులు సుప్రీంకోర్టుని తిడుతున్నారు జడ్జిమెంట్ తప్పని.